చెప్పింది చేయాల్సిందే. ఉన్నతాధికారులపై కూటమి ఎమ్మెల్యేల దౌర్జన్యం. అడ్డు చెప్పారో మీ సంగతి తేలుస్తామని బెదిరింపులు. అసెంబ్లీ ప్రాంగణాల్లో విజయవాడ సెంట్రల్ ఎమ్మెల్యే రభస. రెవెన్యూ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి సిసోడియా, సీసీఎల్ఏ జయలక్ష్మిని తిట్టిపోసిన వైనం. మంత్రి సర్ది చెప్పినా కూడా లెక్క చేయకుండా అరుపులు, కేకలు. ఇలా నోరు పారేసుకోవడంతో ఐఏఎస్ అధికారుల ఆందోళన. ఇటీవల ఎక్సైజ్ కమిషనర్ ఛాంబర్లో నరసరావుపేట ఎమ్మెల్యే వీరంగం. ఆయనకు భయపడి వెంటనే ఇక్కడ కోరిన ప్రకారం ఆర్డర్ ఇచ్చేసిన డైరెక్టర్. కాకినాడ రంగరాయ మెడికల్ కాలేజీలో ఎస్సీ ప్రొఫెసర్పై ఎమ్మెల్యే నానాజీ దాడి. తిరువూరు ఎమ్మెల్యే కొలికపూడి ఇక్కడ తీరుతో బెంబేలెత్తిపోతున్న అధికారులు. సో రాష్ట్ర వ్యాప్తంగా అనేక చోట్ల ఇదే రీతిలో అధికారులపై విరుచుకుపడుతున్న ఎమ్మెల్యేలు. అయినా సరే పట్టించుకోని సీఎం చంద్రబాబు వారిపై సీరియస్ అయినట్లు లీకులతో సరి. సో పొలిటికల్ గవర్నెన్స్ అంటే ఇదేనేమోనని ఉన్నతాధికారుల ఆందోళన. సో మొత్తంగా రాష్ట్రంలో ఉన్న ఉద్యోగులందరూ కూడా వణికిపోతున్నారని చెప్పేసి చెప్తున్నారు. ఉద్యోగులపై ఎమ్మెల్యేల పెత్తనం ఎక్కువైపోతుందని. సో ఇదైతే కష్టం అని చెప్పేసి వీరైతే బాధపడుతున్నట్టుగా తెలుస్తుంది అనమాట. సో ఒక లైక్ చేయండి, అందరికీ తెలిసింది. సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.